ఈ Matrudevobhava అనాథులది ఒక ఇక్కడ ఆశ్రమం ఉందని ఐడియా లేదు మాకు. మేము ఇక్కడనే ప్రజెంట్ మా ఇక్కడ చంద్రగుట్ట బండ్లగూడలోనే ఉంటాను, హైదరాబాద్లోనే. కానీ నాకే అది తెలియదు అసలు. సో మా ఫ్రెండ్ ఎక్కడో అక్కడ విలేజ్లో ఉంటాడు, మహబూబ్నగర్ దగ్గర. తనకి ఎటువంటి ఆలోచన వచ్చిందో ఎన్ని రోజుల నుంచి నాకు చెప్తున్నాడు, అన్నకు ఇక్కడ అనాథాశ్రమం ఉంది, అక్కడికి వెళ్దాము, అక్కడికి వెళ్దాము, చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మానసికంగా కొంచెం మెంటల్గా డిసప్పాయింట్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అన్న చాలా పెద్ద కార్యక్రమం స్టార్ట్ చేసిండు అసలు, as a great person అన్న. అన్నతోటి పోయి అట్లనే కలిసి మంచిగా సేవా కార్యక్రమంలో పాల్గొని చేసుకొని మంచిగా వద్దామన్న, అన్నకి హెల్ప్ఫుల్గా ఉందాము, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేద్దామని మా రమేష్ ఎన్నోసార్లు మాకు చెప్పడం జరిగింది. నాకు కానీ, రాజుకి కానీ, కార్తిక్కి కానీ, కుర్మయ్యకి కానీ వీళ్ళకి చెప్పడం జరిగింది. సో మేము కూడా ఎప్పుడో ఒకసారి వెళ్దామని ఒక పట్టుదలతోటి వచ్చేసాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఇది ప్లేస్ అయితే ఉంది, ఈ ప్లేస్ ఓన్ ప్లేస్ కాదంట అన్నది. సో రెంట్ అట్లాంటి టైప్లో అయితే ఉంది. సో దీనికి బదులుగా ఏదైనా ప్లేస్ తీసుకుంటున్నాడు అన్న. అక్కడ ఎన్నో దానాలు చేస్తాం మనం, భూదానాలు చేస్తాం, ఎన్నో చేస్తాం. మామూలుగా అయితే మేము ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో పార్టీలని, దావతులని, అక్కడని ఇక్కడని ఎన్నో వేల వేల రూపాయలు ఎగరగొడతాం, ఎన్నో ఎగరేస్తాం, ఎన్నో పోతూ ఉంటాయి. అటువంటి దానికి ఖర్చు పెట్టేదానికంటే ఒక పెళ్లి రోజు కానీ, ఒక పుట్టినరోజు కానీ అది చేసుకుంటే వేలు లక్షల రూపాయలు కూడా చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి. సో మన స్తోమత ఎంతవరకు అయితే ఉందో 5,000 కానీ 10,000 కానీ, ఒక్క గజం వచ్చేసి 10,000 రూపీస్ అంట ఎన్నో స్క్వేర్ యార్డ్ తీసుకుంటున్నాడు అన్న. సో భూదానం లెక్కన అన్నకి తోడుగా ఉండి కొద్దిగా నిలిచి ఒక్క గజానికి వీలైనంత వరకు ఒక్క గజం డబ్బున్న వాళ్ళు ఎంత ఇచ్చినా పర్వాలేదు, ఉన్నత స్థాయిని బట్టి వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి అన్నకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉండి కొంచెం కోఆపరేట్ చేసి చేయాలని చెప్పేసి నా ఉద్దేశం. అన్న మాకేం పరిచయం లేడు, జస్ట్ మేము యూట్యూబ్లో చూసి ఇన్స్టాగ్రామ్లో చూసి మాత్రమే వచ్చి మేము మీట్ అవ్వడం జరిగింది. సో మాకు ఆయనకి ఎటువంటి ఇదేం కూడా లేదు, మేము ఫస్ట్ టైం రావడం కూడా ఇక్కడికి. సో ఇంకా ఇప్పుడు చూసి మేము అన్నదానం చేసాము ఇప్పటిదాకా. ఇంకొకటి మేము ఒక గజానికి కూడా పేమెంట్ చేశాము. ఇన్ కేస్ మళ్ళీ చేస్తాము తప్పకుండా, నా తరపు నుంచి మళ్ళీ స్పెషల్గా వచ్చి మళ్ళీ చేస్తాను అనుకున్నాను. సో తప్పకుండా మళ్ళీ వస్తాము. ఇంత పెద్ద కార్యక్రమాన్ని నడిపిస్తున్న అన్నకి is a great అన్న, రియల్లీ రియల్లీ చాలా గ్రేట్ అన్న మీరు. ఎందుకంటే మీకు వచ్చిన థాట్, అన్నకు వచ్చిన థాట్ మన దగ్గర ఉండే చాలా మందికి, ఎంతో మంది ఉన్నారు మహానుభావులు, కానీ ఇటువంటి థాట్ రావడం అనేది చాలా కష్టం. అది రాదు అందరికీ అంటూ రాదు. అది దేవుడిచ్చిన ఒక మహా పెద్ద మనస్సు అన్నది.
సో అన్న బాటలో మేము కూడా ఉండి హెల్ప్ఫుల్గా అన్నకి చేసి, ఇన్ కేసు అన్నను చూసి మేము కూడా ఇంకెక్కడైనా చేయాలని ఒక ఒపీనియన్ కలుగుతుంది మాకు కూడా. దేవుడు తప్పకుండా మాకు కలిగిస్తే తప్పకుండా మేము కూడా అన్న దారిలోనే నడిచి ఎక్కడో ఒక దగ్గర మేము కూడా చేయాలనే ఆలోచన ఉంది. సో ఎందుకంటే కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు అన్ని ప్రతి ఒక్కటి అన్ని కరెక్ట్గా ఉన్న వాళ్ళే ఎంతో మంది ఏదో ఉన్నారు. కానీ ఎప్పుడైనా సరే తనకు అన్ని అవయవాలు కరెక్ట్గా ఉన్నప్పుడు కాదు తెలిసేది. ఏదో మన బాడీలో ఉన్న ఒక అవయవం కొద్దిగా ఖరాబ్గా అయితే, ఏదో మెంటల్గా ఏదో అయితేనే అప్పుడు ఎదుటి వాళ్ళ బాధ అనేది తెలుస్తుంది. అయ్యో ఇన్ని కరెక్ట్గా ఉన్నప్పుడు నేను నాకు తెలీదు, ఏమన్నా పోతేనే అప్పుడు తెలుస్తుంది అయ్యో ఇట్లా ఉంటే ఎట్లా పరిస్థితి అనేది. సో ఇక్కడ చాలా మంది ఉన్నారు, అటువంటి వాళ్ళకి పుట్టినరోజులు ప్రతి ఒక్కటి దావతులు చేసుకుంటారు. అదేదో ఒక చిన్న దావతులాగా అనుకొని ఇక్కడ దేవుడు ఉన్నాడు అక్క అన్నతో పాటు ఇక్కడ కూర్చొని వీళ్ళందరికీ అన్నదానం కానీ ఇంకేమన్నా వీళ్ళకి హెల్ప్ఫుల్గా చేస్తే అందరికీ దండం పెడుతున్నాను, నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే తప్పకుండా చేయాలని ఒక ఒపీనియన్ తోటి చెప్తున్నాను. Okay, thank you so much.